KBR news కి స్వాగతం.
ఆటో డ్రైవర్లకు మద్దతుగా BRS నేతలు కాకి చొక్కాలు ధరించి తెలంగాణ అసెంబ్లీకి హాజరయ్యారు. ఆటో కార్మికులను ఆదుకోవాలంటూ నినాదాలు చేశారు. నిన్న లగచర్ల రైతులకు మద్దతుగా నల్ల చొక్కాలు, చేతులకు బేడీలతో BRS ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీకి వచ్చిన సంగతి తెలిసిందే. కాగా ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లను ఆదుకోవడంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, వారికి ఇచ్చిన హామీలపై అసెంబ్లీలో చర్చించాలని ఇప్పటికే BRS వాయిదా తీర్మానం ఇచ్చిందని గుర్తు చేశారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఆటో డ్రైవర్కు ఏటా పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని నిలదీశారు. ఇప్పటి వరకు తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారని, గత అసెంబ్లీ సమావేశాల్లో ఆత్మహత్య చేసుకున్న ఆటో డ్రైవర్ల జాబితాను ఇచ్చామని అన్నారు.
Our demand is that the government keep up its word, forming a welfare board, giving twelve thousand rupees of subsistence per month, and also most importantly insurance, and every aspect that was covered in their election manifesto has to be delivered immediately. Thank you.